వ్యక్తిత్వాల్లో పర్సనాలిటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ వ్యక్తిత్వం యొక్క స్థితిని బట్టి మీ ప్రవర్తన ఉంటుంది. అందరూ ఒకేలాగా ఎందుకు ప్రవర్తించరు? ఒక ఇన్సిడెంట్ జరిగింది, వాడు గై గైవాడు అరిచాడు. ఇంకొక ఇన్సిడెంట్ అదే ఇన్సిడెంట్ ఇంకొకడు ఉన్నాడు, నాకెందుకు లేని పోయాడు. ఇంకొకడు ఉన్నాడు, తన దొరికి కూలిపోతుంటాడు. ఇంకొకడు ఉన్నాడు, భయపడిపోతుంటాడు. ఇంకొకడు ఉన్నాడు, ఇంటికి వెళ్ళి అరుస్తుంటాడు. ఒక ఇన్సిడెంట్కి మీ పర్సనాలిటీ ట్రైట్ని బట్టి మీరు మారుతూ ఉంటారు. మామూలుగా మన సంస్కృతంలో కొన్ని పర్సనాలిటీ చెప్తా, తామసిక్, రాజసిక్, సాత్విక్, తమో రాజసిక్, ఇవన్నీ నేను కొన్ని యాడ్ చేస్తుంటాను. ఎందుకంటే మూడు చెప్పుకున్న వాటిలో నేను నా పైత్యం కొంత ఉంటుంది, నా రీసెర్చ్, నా డెవలప్మెంట్ ఉంటుంది. తామసిక్, రాజసిక్, సాత్విక్ అనేది మూడు గుణాలు. ఆ మూడు గుణాలలో ప్రధానమైనది తామసిక్ ఏదైతే ఉందో, 5000 సంవత్సరాల క్రితం భగవద్గీతలోని మరొకటి ఇంకోటి చెప్పిన తామసిక్, రాజసిక్, సాత్విక్ సంబంధించిన మన బిహేవియర్ సైన్స్లో ఒక 50-60 సంవత్సరాల నుంచి వచ్చిన ప్యాసివ్, అగ్రెసివ్, అసర్టివ్ పర్సనాలిటీస్. ఇంకోటి ఉందని చెప్పాను కదా, అది మధ్యలో చెప్తాను మీకు నేను. ఒకరు ఎవరైనా ఏదన్నా అన్నారు, అన్నప్పుడు మన వల్ల కాదులే, మనం ఏం మాట్లాడలేం అని చెప్పేసి డల్లగా, కామ్గా, కూల్గా అలా ఉండిపోయే వాళ్ళని passive personality అంటారు. మందకొడిగా ఉంటారు వాళ్ళు, వాళ్ళే తామసిక్ అనమాట. దాని క్వైట్ ఆపోజిట్, ఎవరైనా ఏదైనా అన్నారు, ఒక సిచ్యువేషన్ వచ్చింది, వెంటనే వీళ్ళు రైజ్ అయిపోతారు, సర్రం రైజ్ అయిపోతారు అనమాట. ఆగ్రహావేశాలకు గురవుతారు, కోపం తెచ్చుకుంటారు, ఇరిటేషన్ తెచ్చుకుంటారు, అయితే అరుస్తారు, లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. What it may be, that is called as a aggressive. దాన్ని సంస్కృతంలో రాజసిక్ అంటున్నారు. ఈ ట్రయాంగిల్ చూడండి, ఇది ట్రయాంగిల్, ఇది తామసిక్, ఇది రాజసిక్. ఇక్కడి నుంచి వాడు ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడి నుంచి వాడు ఇక్కడికి వెళ్ళాలి. This is sattvic. It is called in English assertiveness. మూడు పర్సనాలిటీ గురించి చెప్తాను, నాలుగో పర్సనాలిటీ మధ్యలో మీకు చెప్తుంటాను ఎలాగనేది. ఫస్ట్ తామసిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఒక బాస్ ఏదన్నా అన్నా, ఒక టీచర్ కానీ లెక్చరర్గా ఏదన్నా అన్నా, భర్త ఏదన్నా అన్నా, ఆర్ పక్కింటి వాళ్ళు ఎవరన్నా ఏదన్నా, ఇంకెవరన్నా ఏదన్నా అన్నా, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ఫ్లైట్లో ఏదన్నా ఉన్నా, ఈవెన్ వాళ్ళ ప్లేస్లో ఇంకొకరు కూర్చున్నప్పుడు కొంచెం లేవని కూడా సరిగ్గా అనలేరు అనమాట వీళ్ళు. అదే సందర్భంలో వీళ్ళు ఎవరైనా ఏదైనా అన్నప్పుడు నో అని కూడా చెప్పలేరు వాళ్ళు. వీళ్ళు కాదని చెప్పలేరు, అవునని చెప్పలేరు, వాళ్ళ వాయిస్ కూడా వినిపించలేరు. ప్యాసివ్నెస్ అంటే అదనమాట తామసిక్.
దాని క్వైట్ ఆపోజిట్ ఏంటి? దేనికైనా సరే ఒక థాట్ వచ్చినప్పుడు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తారనమాట వీళ్ళు. ఎట్టి పరిస్థితులను కూడా ఆగరు వీళ్ళు, వెంటనే ఫైర్ అవుతారు. అంటే అన్ని సందర్భాల్లో తిట్టాలని కాదు కానీ ఫైర్ అవుతారు. ఏదైనా వాయిస్ గట్టిగా వినిపిస్తారు. చిన్న విషయాలకు కూడా అలగొచ్చు, లేదా చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకోవచ్చు, ఇరిటేట్ తెచ్చుకోవచ్చు. ఏది చెప్పాలనుకున్నా కోపంతో సందర్భం లేకుండా కూడా గట్టిగానే చెప్పగలుగుతారు. ఇది aggressive personality. చెప్పాలనుకున్నది చెప్పకపోవడాన్ని passive personality. చెప్పాలనుకున్నది అగ్రెసివ్గా చెప్తే, ఆగ్రహం గురై చెప్తే aggressive personality. ఆవేశపూరితంగా మాట్లాడితే, చెప్పాలనుకున్నది చెప్పు కానీ ఎదురోళ్ళు హర్ట్ కాకుండా చెప్పు. You want to express something, అవసరం అది. ఇప్పుడు కూడా ఏమి ఎక్స్ప్రెస్ చేస్తే ప్యాసివ్, అరిచి కేకలు పెట్టి చెప్తే అగ్రెసివ్. చెప్పాలనుకున్నది చెప్పకపోవడం ఎంత తప్పో, చెప్పాలనుకున్నది ఆవేశపడుతూ చెప్పడం కూడా అంతే తప్పు. చెప్పాలనుకుని చెప్పు కానీ ఎదురోళ్ళు హర్ట్ కాకుండా, ఎదురోళ్ళకి ఇబ్బంది కలగలంగా say something without hurting others is nothing but assertive. దీన్నే సత్వగుణం అంటున్నాం. తామసిక్, రాజసిక్, సాత్విక్. నేను మధ్యలో ఇంకొకటి చెప్తున్నాను, అది ఇది తామసిక్, ఇది రాజసిక్, మధ్యలో ఇంకొకటి ఉంది ఈ జంక్షన్ దగ్గర. అంటే ఏంటంటే బాసు ఏదో అన్నాడు, మెత్తగా ఉంటే మొత్త బుద్ధి వస్తుంటారు కదా బాసులు కానీ, టీచర్లు కానీ, లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, రీసెర్చ్ హెడ్లు కానీ ఎవరైనా సరే కింద వాళ్ళకి ఏదైనా చెప్తారు. కింద వాళ్ళకి ఏదైనా చెప్పినప్పుడు తమలో తమ ఫీల్ అయిపోతూ ఉంటే ప్యాసివ్నెస్ అండి. ఏ మీరు నాకే ఎందుకు చెప్తున్నారండి, ఎందుకు చెప్తున్నారు, అలాగే ఎందుకు తిడుతున్నారు అని రివర్స్ అయితే అగ్రెసివ్నెస్. అలా కాకుండా బాస్ తిట్టాడు ఆర్ ప్రొఫెసర్ తిట్టాడు, ఇంకే ఏదో అయిపోయింది, అక్కడ ఎవరో వాళ్ళు మొత్తారు అంటే మెత్తగా ఉంటే మొత్త బుద్ధి వేస్తుంటారు కదా, ఇతను వాళ్ళు మొత్తారు. వీడు ఇంటికి వచ్చేసి అక్కడ వాడు ప్యాసివ్, ఇంటికి వచ్చేసి ఒకరోజు టీవీ చూడకుండా ఉండలేరా, రోజు టీవీ చూడాలా, ఎప్పుడు చూసినా మొబైల్ అయినా అని చెప్పేసి ఇంటికి వచ్చిన వెంటనే ఫైర్ అయిపోతే అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు అనమాట. ఇదే అనమాట మధ్యలో ఇది తమో రాజసిక్, తమో రాజసిక్ మధ్యలో ప్యాసివ్ aggressive పర్సనాలిటీ. అంటే ఒక చోట వీడు ప్యాసివ్గా ఉంటాడు, అక్కడ ఏం అనలేడు. అది తీసుకొచ్చేసి కుటుంబ సభ్యుల మీదో లేదంటే క్లోజ్ ఫ్రెండ్స్ మీదో ఇంకెవరి మీదో లేదనుకుంటే కాలుతోటి తన్నడం ద్వారా ఇంకో చోట అగ్రెసివ్గా ప్రవర్తిస్తే, ఒక చోట ప్యాసివ్ ఒక చోట అగ్రెసివ్గా బిహేవ్ చేస్తే that is a passive aggressive. మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అయితే మొత్త బడ్డవాడు వీడికంటే ఇంకొకటి మెత్తగా దొరికినప్పుడు వీడు వెళ్ళి వాడిని మొత్తేస్తాడు. యూజువల్గా ఇంట్లో పిల్లలు భార్య మీద మొత్తుతూ ఉంటారు, కుటుంబ సభ్యులు అయితే మదర్ కానీ ఎవరైనా సరే. అయితే ఇక్కడున్నా ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడున్నా ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడున్నా ఇక్కడికి వెళ్ళాలి. ట్రయాంగిల్ ఇక్కడున్నా ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడున్నా ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడున్నా ఇక్కడికి వెళ్ళాలి. సత్వగుణం అంటే అది. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలా ఉండడమే అసర్టివ్నెస్ అంటే. ఈ అసర్టివ్నెస్ లేకపోతే ఎవరన్నా అప్పు అడిగారు అనుకోండి, నో చెప్పలేరు. సెక్స్ అడిగారు అనుకోండి, నో చెప్పలేరు. I love you చెప్పారు అనుకోండి, పాప ఏమన్నా అనుకుంటారేమో అని I love you తిరిగి చెప్పిన వాళ్ళు ఉన్నారు. నన్ను I love you చెప్తావా, you know who am I అంటే అగ్రెసివ్నెస్ అనమాట. అక్కడ I love you చెప్పాడు, వాళ్ళ కోమలో కూలిపోయి ఇంటికి వెళ్ళి ఆ దొంగనో కొడుకు నన్ను నేను ఏంటనుకుంటున్నాడు అని చెప్పేసి అంటే ప్యాసివ్ అగ్రెసివ్నెస్. నీకు I love you చెప్పాడు, నీకు I love you feeling వచ్చిందనుకోండి, తిరిగి చెప్పు, నీలో నువ్వు కుమిలిపోద్దు. నీకు ఫీలింగ్ లేదనుకోండి, ఏమనుకోవద్దండి నాకు అటువంటి ఫీలింగ్ లేదని. అసర్టివ్నెస్ అంటే ఎదరలు నొప్పించకుండా చాలా చక్కగా చెప్పడం అసర్టివ్నెస్ అంటే. ఎవరో సెక్స్ అడిగారు, నీకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఇంట్రెస్ట్ లేదని చెప్పగలగాలి. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని ఫీల్ అవ్వడం, మొహమాటాన్ని పోయి సెక్స్ చేద్దాం, నాకు ఆ ఇంట్రెస్ట్ లేదండి, నన్ను I love you అని చెప్పేసి ఇచ్చేసాడు, ఒక బలహీన క్షణం లొంగిపోయిన, ఇవన్నీ కూడా నీ పర్సనాలిటీలో లోపాలే తప్పించి నిజం కాదండి. వాడు సెక్స్ అడిగాడు, ఏ నన్ను అలా అంటావా, నా సంగతి ఏంటో తెలుసా, నేను షీ టీమ్స్కి వాళ్ళు చేస్తాను, భరోసా కంప్లైంట్ ఇస్తాను, సఖీకి కంప్లైంట్ చేస్తాను, దిశ వాళ్ళకి కంప్లైంట్ చేస్తానంటే అది అగ్రెసివ్నెస్ అనమాట. అది అలా కాకుండా మీలో మీరు కూలిపోయి వాడు ఎవడు ఏం అడిగినా సరే మీరేమీ స్పందించకుండా అలా కూలిపోయి ఇంటికి వచ్చి ఈ మగాళ్ళతో ఏకలా చచ్చిపోతున్నాం, సమాజం అంతా పాడైపోయింది అనుకుంటే ప్యాసివ్నెస్సే. అలా కాకుండా అక్కడ వాడు ఎవడో ఏదన్నా అన్నాడు అన్నవాడిని అక్కడ తలలో వంచి వచ్చేసి ఇంటికి వచ్చేసి నా కొడుకుని చెప్తాను ఒకసారి కనిపించాలి అని ఇంట్లోకి వచ్చి గట్టి గట్టిగా అరిచేశారు అనుకోండి, ఆ నా కొడుకు అక్కడ ఉన్నాడు, ఇక్కడికి వచ్చి నువ్వు అరుతాం, that is a passive aggressive personality. Assertiveness అంటే if you are interested in sex say yes, if you are not interested in sex say yes but without hurting others. చాలామంది ఈనాడు సెక్సువల్ రిలేషన్స్ ఉన్నాయి. చాలా సందర్భాల్లో జరిగినంతకాలం జరిగిన తర్వాత వాళ్ళు బలవంతం పెట్టారనో, లేదంటే ప్రలోభపరిచారనో, లేదంటే మాయ మాటలు చెప్పారనో ఇలాగా చెప్పేవాళ్ళు ఎక్కువ. ఎందుకు ఎక్కువ? అవసరం తీరిపోయిన తర్వాత ఒకరికొకరు గొడవలు పెట్టుకోవడం బదులు అసర్టివ్నెస్గానే డెవలప్ చేసుకుంటే నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలా ఉంటావు. అప్పుడు నీ బిహేవియర్కి, నీ స్పందనలకి, ఎవరన్నా దానికి నీ రెస్పాన్స్కి, నీ రిప్లైకి you are the responsible person. You are the responsible person.
అంతేగాని అప్పు అడిగారు నీకు లేదని చెప్పగలిగితే అసర్టివ్నెస్, నీకు లేదని చెప్పకుండా ఇంటికి వచ్చేసి వాడి కోసం ఇంకొక చోట అప్పు తీసుకుని ఇచ్చేస్తే ప్యాసివ్నెస్. మా దగ్గర డబ్బులు లేవండి మీకు ఎక్కడి నుంచి తీసుకొస్తామంటే అగ్రెసివ్నెస్. అక్కడేమో ఒప్పేసుకుని ఇంటికి వచ్చాక అనవసరంగా నేను ఇచ్చేసాను, ఆడేదో అడగడం ఏంటి, వాడి దగ్గర బోల్డు డబ్బులు ఉంటాను ఇంట్లో గట్టి గట్టిగా చేస్తే ప్యాసివ్ అగ్రెసివ్నెస్. నో చెప్పడం అనేది ఆర్ట్ అండి. అసర్టివ్నెస్ డెవలప్ చేసుకుంటే how to say no అనేది the science and art of saying no అనేది ఇంపార్టెంట్ అనమాట. అసర్టివ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకున్నాడు స్పష్టంగా చెప్పగలుగుతారు, వద్దంటే స్పష్టంగా వద్దని చెప్పగలుగుతారు. అలా కాకుండా మీ ప్రవర్తనలో లోపం పెట్టుకుని ఎదురు బ్లేమ్ చేయొద్దు. వాళ్ళు చెప్పాలనుకున్నది చెప్పడం అయిపోయింది, దానికి ఎలా రియాక్ట్ అవ్వాలనేది ఎవరు టెండెన్సీ మీద ఆధారపడి ఉంటుంది. నీ టెండెన్సీలో సరైనది లేనప్పుడు, అది జరగకూడదు అనర్థాలు జరిగినప్పుడు దానికి బాధ్యతలకి ఎదురోళ్ళని బ్లేమ్ చేయవలసిన అవసరం లేదు. ఎవరన్నా ఎవరికైనా సరే ప్రపోజ్ చేయొచ్చు, అప్పు అడగచ్చు, ఉద్యోగం ఇవ్వచ్చు, ఉద్యోగం తీసేయచ్చు, ఇంటర్వ్యూలో రిజెక్ట్ చేయొచ్చు, ఇంటర్వ్యూలో సక్సెస్ చేయొచ్చు, నేను ఏదైనా ఆఫర్ అడగచ్చు, నువ్వు ఎక్కడికైనా రికమెండ్ చేయమని అడగచ్చు, నువ్వే వేరే వాళ్ళని అడగచ్చు. అడిగినప్పుడు వాళ్ళు నువ్వు చెప్తే నువ్వు ఫీల్ కాకుండా ఉండడం అనేది నీ అసర్టివ్నెస్. అలాగే నువ్వు ఎవరన్నా అడిగినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు, లేదంటే వాళ్ళు నిన్ను అడిగితే నువ్వు రిజెక్ట్ చేయొచ్చు. రిజెక్ట్ చేసినా సరే ఎదురు బాధ కలగకుండా చెప్పగలగాలి స్మూత్గా, handle with care, that is assertiveness. So ఇది ఎక్కడ రాశానంటే బిహేవియర్ మోడిఫికేషన్ అనే పుస్తకంలో రాశానండి ఇది. దీని గురించి ఇంకొక పద్ధతిలో చెప్పాలంటే ఫుడ్ గురించి అనమాట. తామసిక్ అంటే నిలవన్న పదార్థాల ఫుడ్ని తామసిక్ ఫుడ్ అంటారు అనమాట. నిల్వన్న పదార్థాలు ఆవకాయలు, Pepsi, Coca Cola, pizzas, burgers, biscuits, బన్నలు, chips, అది ఈ నిలవన్న పదార్థాలు తినే వాళ్ళందరూ కూడా డల్గా మత్తు మత్తుగా ఉండేటట్టుగా తామసిక్ అంటే తామసిక్లో సిక్ ఉంది కదండి, సిక్ అయిపోతాం అనమాట. రాజసిక్ అంటే అగ్రవేట్ చేసే పదార్థాలు ఏ విధంగా సరే, కక్క మొక్క లగ్గ బెగ్గు, ఆల్కహాలిక్స్, కొంచెం అగ్రవేట్ చేసే ఫుడ్స్ ఏమున్నా సరే, ఇంక్లూడింగ్ గార్లిక్, ఉల్లి కూడా రాజసిక్లోకి వస్తుంది, అగ్రవేట్ చేసే పదార్థాలు అనమాట. రాజసిక్కులో సిక్ ఉంది కదా, ఎప్పుడు రాజసిక్ ఫుడ్ తిన్నారనుకోండి, కక్కలు మొక్కలు మరి వాడు ఎప్పుడు కూడా రాజు యుద్ధానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు రాజసిక్ ఫుడ్ తినాలి. ఆ కాలంలో రాజులు యుద్ధాలు చేసేవారు. ఈ కాలంలో రాజులు ఏ ఉద్యోగాలు చేస్తున్నారు? సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. అది మంత్రి ఉద్యోగం. మంత్రి అంటే వాడు వెజిటేరియన్ అండి వాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అనేది బాడీకి క్యాలరీలు ఖర్చు అయ్యేది చాలా తక్కువ. బట్ నేను రాజుల్లో పుట్టాను కాబట్టి రాజసిక్ ఫుడ్ తింటానని చెప్పేసి తిన్నప్పుడు ఏమవుతుంది, ఎక్కువ క్వాలిటీ ఫుడ్ తింటున్నారు, తక్కువ ఫిజికల్ ఎనర్జీ ఖర్చు అవుతుంది. నువ్వు ఏ వృత్తి చేస్తున్నావో ఆ వృత్తిని ప్రకారం ఫుడ్ తినాలి. రాజసిక్ అంటే అగ్రవేట్ చేస్తుంది అనమాట. రాజసిక్ చెడ్డదంటే వెళ్ళి ఉల్లిళ్ళు లాంటివి లేకపోతే ఆ మాత్రం ఎనర్జీ కూడా రాదు కదా. తామసిక్ పూర్తిగా తప్పు. రాజసిక్లో చాలా మటుకు చెడ్డన్నా కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి, ఎందుకంటే ఆ మాత్రం యాక్టివేట్ చేయాలి కదా. అది నిరంతరం రాజసిక్ ఫుడ్ తింటాను అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యుద్ధాలు చేయగలిగిన లెవెల్లో తిండి తింటారు. బట్ వాళ్ళు చేసే ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాబట్టి ఖర్చు అయ్యే క్యాలరీస్ ఇంత, తినే వచ్చే క్యాలరీస్ ఎంత, మైనస్ దాని నుంచి ఇది మైనస్ చేస్తే ఇంకా ఇన్ని క్యాలరీస్ మిగిలిపోతున్నాయి. అన్ని క్యాలరీస్ ఎక్కడుంటాయి? ముందొకటి వెనకాల రెండు, ముందొకటి వెనకాల రెండు. మీ బుర్ర ఎలా ప్లాన్ చేస్తుంది అంటే చేతులు అందరూ ఎలా పెట్టుకోండి, ఎటువంటి ఫుడ్డో అటువంటి అడ్డు, ఎటువంటి ఫుడ్డో అటువంటి అడ్డు, ఎటువంటి ఫుడ్డో అటువంటి అడ్డు. నువ్వు కడుపులో ఏమేసావు, తామసిక్ వేసావా అలా ఉంటే సిక్ అయిపోతావు, రాజసిక్ వేసావా అలా ఉంటే అగ్రవేట్గా కక్క మొక్క లగ్గ బెగ్గు వేసినట్టు కొంచెం అగ్రెసివ్నెస్ వస్తుంది. అది దీని క్వైట్ ఆపోజిట్ అండి సత్వగుణం ఉన్న ఫుడ్. నీ మనసు ఎలా ఉంటుంది? Fruits, vegetables, well balance diet, sprouts, nuts, dry fruits ఇవన్నీ తిన్నవాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంటుందా? మంచి మార్కులు వచ్చేటట్టుగా చదవగలుగుతాడా లేదా? సత్వగుణం ఉన్న ఆహార పదార్థాలు తిన్నాడు సాత్వికంగా ఉంటుంది, బాగా చదవగలుగుతాడు, బాగా మెమరీలు వస్తాయి. తామసిక గుణం ఉన్న ఫుడ్లు తిన్న వాళ్ళందరూ మత్తుగా ఉంటుంది, అందుకే చదవని దేవుడు పుస్తకం అనేది నిద్ర వచ్చేస్తుంటుంది. రాసిక్ గుణాలు ఉన్నవాడు ఎక్కువ కొంచెం అగ్రెసివ్గా ఉంటాడు, స్పీడ్గా ఉంటాడు, ఎక్కువ క్యాలరీ డైట్ తినేస్తుంటాడు కాబట్టి వాడు కొంచెం ఓవర్ యాక్టివ్గా ఉంటాడు. మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా మరొకటైనా సరే సత్వగుణం ఉన్న వ్యాపారం చేసినప్పుడు మీ పనులు మీరు చక్కగా హ్యాపీగా చేయగలుగుతారు. అంచేత పర్సనాలిటీలు కాకుండా ఫుడ్ని బట్టి కూడా మీ వ్యక్తిత్వం, మీ మాట్లాడే తీరు, మీకొక ఇది కూడా ఉంటుంది కాబట్టి మాడిఫై చేసుకోండి. తామసిక్కులో సిక్కుంది, తామసిక్ ఫుడ్ తిన్న వాళ్ళు సిక్ అవుతారు. రాజసిక్కులో సిక్కుంది, రాజసిక్ ఫుడ్ తిన్న వాళ్ళు సిక్ అవుతారు, జబ్బు పాత్ర పడతారు. అదే సత్వగుణం ఉన్న సాత్విక ఆహారం తిన్న వాళ్ళు అంటే ఫ్రెష్ ఎనర్జెటిక్గా ఉండేవి అన్నమాట. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఫ్రెష్, అవి నిలవ ఉన్న పదార్థాలు కాదు అది. సో అంచేత అప్పుడే వండిన వంటకాలు ఏమన్నా సరే ఫ్రెష్ అవే. దాంట్లో ఎక్కువ అవి ఇవి యాడ్ చేసి రెచ్చగొట్టేటైతే రాసిక్. ఎప్పుడో పాత నిలవ ఉన్న ఆవకాయలు కానీ, కోకులు కానీ, పెప్సీలు కానీ, సెవెనప్లు కానీ, బ్రెడ్లు కానీ, చిప్స్ కానీ, కురుకురు కానీ ఇవన్నీ కూడా తామసిక్ అనమాట. ఈ మూడింటి బట్టి కూడా మీ మూడ్ ఉంటుంది. ఇందాక చెప్పిన మూడు మూడ్లు మలుచుకోగలిగితే బిహేవియర్ మాడిఫికేషన్ అనమాట. ఈ మూడు మూడ్లు మలుచుకుంటే అంటే గొప్ప డైట్ మేనేజ్మెంట్ కింద లెక్క.
మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, వివేకంతో ఉండాలి, సంపద సృష్టికారులు అవ్వాలి, ఆనందంగా సంతోషంగా ఉండాలి. మీరు ఒక్కరే కాదు, పక్క వాళ్ళు కూడా హ్యాపీగా ఉంచగలిగితే గొప్ప సత్వగుణం అన్నమాట అది. ఈ మూడు గుణాలు అవసరాన్ని బట్టి అటు ఇటు మారగలిగితే నీ చేతిలో మూడ్స్ ఉన్నట్టు, నీ చేతిలో ఫుడ్ ఉన్నట్టు, నీ చేతిలో బ్రెయిన్ ఉన్నట్టు అనమాట. ఎక్కడ అవసరం అక్కడ ప్యాసివ్గా ఉండి, ఎక్కడ అవసరం అక్కడ అగ్రెసివ్గా ఉండి, ఎక్కడ అవసరం అక్కడ సత్వగా ఉండి, ఈ మూడు పర్సనాలిటీ మేనేజ్ చేసుకోవడం కూడా గొప్ప art. That is a leadership quality. Food కూడా ఎప్పుడు ఎక్కడ ఏ పని చేసేటప్పుడు ఏది తినాలి. జర్నీలో ఉన్నప్పుడు మీకు తప్పదు ప్యాసివే తినాలి, అంటే తామసిక్కే తినాలి. ఏదైనా బలమైన పనులు చేయవలసి వస్తున్నప్పుడు తప్పదు రాసిక్కే తినాలి. అన్ని పనులు చేస్తూ ఇంట్లో పనులు, ఆఫీస్ పనులు, లేదంటే కంప్యూటర్ పనులు, లేదంటే ఉద్యోగం పనులు, లేదంటే చదువు పనులు చేసినప్పుడు సత్వగుణం అనేది చేయాలి. అది నీకు ఫిజికల్ యాక్టివిటీ లేకుండా రాజ్య ఫుడ్ ఎక్కువ తిన్నావంటే సాత్విక ఆలోచనలు రావు. ఒకటి, నీకు క్యాలరీస్ పెరిగిపోయి లావు అయిపోతావు, డయాబెటీస్, బీపీలు, షుగర్లు వచ్చేస్తాయి. నీకు ఎంత ఏది అవసరం అంత అది యాడ్ చేయడం అనేది మనిషికి అవసరం అన్నమాట. నీ వ్యక్తిత్వంలో లోపాలు గమనించి ఆ లోపాలను సరిదిద్దుకుని వెళ్ళగలిగితే కంప్లీట్ personality development కింద లెక్క. మీరందరూ అటువంటి నిష్ణాతులు కావాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి, ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో అడగండి. అదే కామెంట్ బాక్స్లో మీ ఏదైనా కొత్త విషయం కావాలన్నా కూడా రాయండి. ఇది సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో ఆర్ స్టేటస్లో పెట్టండి. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతికర్.